తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ జాతీయ అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ మరియు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ మెదక్ జిల్లా అధ్యక్షులు పుట్టిరాజు జన్మదిన సందర్భంగా మెదక్ జిల్లా RAMAYAMPETA మున్సిపాలిటీ పరిధిలో తుల్జా భవానీ గ్రూప్ సభ్యులు మరియు ముదిరాజ్ సభ్యులు కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఆవాస్ విద్యాలయంలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోచమ్మల గణేష్, రెడ్డమైన నరేష్, దాకి నాగేంద్ర, సద్దుల రాజు, చిలుక సురేష్, అక్కల నరేందర్, అక్కల రాజు, పోచమ్మల మహేష్, అక్కల నవీన్, పోచమ్మల సంపత్, అబ్రమైన సాయి, అక్కల పెద్ద నరేందర్, చింటూ, పోచమ్మల బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారి జన్మదినం సందర్భంగా, అలాగే పుట్టిరాజు గారి జన్మదినం సందర్భంగా ఆవాసంలో పిల్లలకి పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. యూత్ సభ్యులందరూ కూడా సహకరించడం జరిగింది.
కాసాని జ్ఞానేశ్వర్ గారు పుట్టినరోజు సందర్భంగా మరియు పుట్టిరాజు మెదక్ జిల్లా ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హాస్పిటల్లో మరియు ఇక్కడ ఆవాస విద్యాలయంలో పిల్లలకు అరటి పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాళ్ళు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా యూత్ తరఫున అందరూ కూడా కోరుకుంటున్నాము.
ఈరోజు మన క్యాసాని జ్ఞానేశ్వరన్న గారి జన్మదిన శుభ సందర్భంగా, అలాగే మన పుట్టిరాజన్న గారి జన్మదిన సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ మరియు ఆవాసంలో పిల్లలకు అరటి పండ్ల పంపిణీ ఇవ్వడం జరిగింది.